న్యూస్కి స్వాగతం. ఇప్పుడు అందిన వార్త, భారీ తుఫాన్, 34 మంది కన్నుమూత. వివరాలైతే వీడియోలో తెలుసుకుందాం. వీడియోను మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా కంప్లీట్గా చూడండి. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా లైక్ చేసినట్లయితే మరింత మందికి సమాచారం చేరుకుంటుంది. ఇంకా లేట్ చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. అమెరికాలోని పెను తుఫాను బీభత్సం సృష్టించింది. పలు రాష్ట్రాలలోని టోర్నడోలు విరుచుకుపడడంతో 34 మంది మృతి చెందారు. ఇళ్లు, దుకాణాలు, స్కూలు, కార్యాలయాలు, రోడ్లు భారీగా ధ్వంసమయ్యాయి. మిస్సోరీలో 12 మంది మృతి చెందగా అనేక మంది గాయపడ్డారు. అర్కాన్సస్లోని ముగ్గురు మృతి చెందగా 29కి పైగా గాయపడ్డారు. అలాగే కాన్సస్లోని 8 మంది, మిస్సిసిప్పిలోని ఆరుగురు మృతి చెంది, టెక్సస్లో నలుగురు మృతి చెందారు. కెనడా నుంచి టెక్సస్ వైపు గంటకు 130 కిలోమీటర్ల వేగంతో గాలులు వీచే అవకాశం ఉందని వాతావరణ శాఖ హెచ్చరించింది. ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది. ఓక్లాహోమా, మిస్సోరీ, న్యూ మెక్సికో, కన్సస్లోని కారుచిచ్చులు చెలరేగడంతో ఆయా ప్రాంతాల నుంచి ఖాళీ చేయాలని నివాసితులను ఆదేశించారు. మరోవైపు మిన్నెసోటా, సౌత్ డకోటాలోని కొన్ని ప్రాంతాలకు మంచు తుఫాను ముప్పు పొంచి ఉందని వాతావరణ శాఖ అధికారులు హెచ్చరించారు. మార్చిలో ఇలాంటి ప్రతికూల వాతావరణ పరిస్థితులు సాధారణమే అని, అయితే ఈసారి విస్తృతి తీవ్రత అధికంగా ఉందని ఆ జాతీయ వాతావరణ సేవల విభాగం నిపుణులు తెలిపారు. Thank you for watching this video.